నేను మీడియా ద్వారా చెప్పాల్సింది ఏంటంటే, కొందరు పనికిరాని, చదువు లేని తలమాసినోళ్ళు ఈరోజు అప్లికేషన్ గురించి మాట్లాడుతా ఉన్నారు, తప్పుడు సమాచారం ఇస్తా ఉన్నారు. జాగ్రత్త. నేను చెప్పేది ఒకటే, హెచ్చరిస్తున్నా అనుకోండి, మీరు ఏదైనా అనుకోండి, ఈ మదన్ మోహన్ వదిలిపెట్టడు. అన్యాయంగా పేదోడికి ఏదైనా జరిగినా గానీ అప్లికేషన్లో కొందరు, ఆయన పేరు ఏదో బీజేపీ నాయకుడు ఉన్నాడు, మనం నిలబడింది, డిపాజిట్ కూడా పోయింది, ప్రజలు తీసుకొచ్చి బయట కొట్టిర్రు. అయినా ఆయనకి ఇంకా మత్తు దిగుతలేదు. ఇళ్ళనట అప్లికేషన్లట బ్యాంక్ అకౌంట్ నంబర్ లేదట. బాబు, చదువుకోవాలి కదా, బ్యాంక్ అకౌంట్ నంబర్ అనేది ఆధార్ కార్డుకు లింక్ అయి ఉంటది. ఇవాళ బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయాలంటే ఆధార్ కార్డు లేనిదే బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేస్తారా? చెయ్యరు. ఇది మినిమం కామన్ సెన్స్. మరి మాట్లాడే ముందు, అరే నువ్వే మాట్లాడుతున్నావు ఆరు గ్యారంటీ పథకాల గురించి, పొద్దున మొన్ననే వీడియో పెట్టినావు కదా, ఆరు గ్యారంటీలు మొన్నటిదాకా ప్రచారం చేసిపోయినావు కదా, ఇలా వీడియోలు ఉన్నది కదా, ఇలా వీడియోలు ఉన్నది కదా.
సోనియా గాంధీ గారు నిన్న మీరు అన్ని టీవీలలో చూసి ఉంటారు. మీరు కూడా మీటింగ్ రావడం జరిగింది. ఇంకా రాని వారు కూడా టీవీలలో చూసి ఉంటారు. తల్లులారా, మహాలక్ష్మి అనే పథకము ఆడవారి కోసం, మన ఇయర్స్ అక్క చెల్లెలకు, తల్లుల కోసం మహాలక్ష్మి అనే పథకం తీసుకొచ్చి నెలకు 2500 రూపాయలు మహాలక్ష్మి పథకం కింద మీకు ఇస్తామని చెప్పేసి నిన్న చెప్పడం.
ఇది ఇట్లా నాయకులు కూడా మాట్లాడుతా ఉన్నారు. కనుక ఏం కన్ఫ్యూజన్ చేయొద్దు. ప్రజలకు నేను చెప్పేది ఒకటే, ఈ పథకము పేద ప్రజల గురించి పుట్టిన పథకము. ఇది ప్రజాపాలన ప్రభుత్వము. ప్రజల గురించి మొన్నటి వరకు దొరల పాలన నడిచింది, ఇప్పుడు ప్రజల గురించి నడిచే పాలన. అభివృద్ధిలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ లేదు. ఇదేదైతే ఆరు గ్యారంటీలు ఉన్నాయో, రెండు గ్యారంటీలు నడిచినాయి. ఈ నాలుగు గ్యారంటీలలో ఎల్లారెడ్డి నియోజకవర్గానికి కావాల్సింది ఇండ్లు, మొట్టమొదటిగా కావాల్సింది ఇండ్లు. నేను కూడా మరి గృహ మంత్రితో కూడా మాట్లాడడం జరిగింది. మరి 17వ తారీఖు తర్వాత ఇదంతా అయిన తర్వాత అప్పుడు గవర్నమెంట్ నుంచి ఎవరికైతే లబ్ధిదారులు ఉంటారో, మరి అది కూడా ఇంకొకసారి నేను మీకు చెప్తున్నాను ఏంటంటే, ఎక్కడ తారతమ్యాలు లేకుండా చాలా ప్రాంతాల్లో నాకు రిపోర్ట్లు వస్తున్నాయి. కొన్ని కొన్ని గ్రామాల్లో కొందరు డబ్బులు తీసుకున్నారు, గరీబోళ్ళ దగ్గర ఇండ్లు ఇస్తామని చెప్పేసి అన్యాయంగా పేదోడి దగ్గర డబ్బులు తీసుకున్నారు. చాలా కంప్లైంట్లు నా దగ్గరకు వస్తున్నాయి. మరి వాళ్ళకు కూడా శిక్ష తప్పకుండా ఉంటది. ఎవరు కూడా డబ్బులు తీసుకుని కానీ మాత్రం ఇల్లు ఇస్తే మాత్రం వాళ్ళ కఠిన చర్యలు ఉంటాయని చెప్పి ఈ రోజు మీడియా సమావేశం పెట్టడం కూడా అదే. 100% కఠిన చర్యలు ఉంటాయి. మీరు ఎవరి దగ్గర, పేదోడి దగ్గర తీసుకొని ఇల్లు ఇచ్చేది లేదు. ఇల్లు ఎవరికైతే కావాల్సిందో వాళ్ళ లబ్ధిదారులకు వాళ్ళకి అందుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో, ప్రజాపాలనలో మరి ఎల్లారెడ్డి నియోజకవర్గంలో మొట్టమొదటిగా ఈ పథకాలు అమలు చేసే బాధ్యత మేమందరం కలిసి, ఇక్కడ ఉన్న నాయకులం అందరం కలిసి మా భుజస్కంధాల మీద చేసి తీసుకుంటాం. మేము ఇక్కడ ఉన్న నాయకులు అందరం కూడా కలిసి ఇక్కడ గరీబోనికి ఎల్లారెడ్డి నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి ఈ ఆరు పథకాలు అందే విధంగా, రెండు పథకాలు ఆల్రెడీ అందుతున్నాయి, ఇంకా నాలుగు పథకాలు అందే విధంగా చూస్తే కనుక ఇల్లు అనేది గరీబోని కావాలి, 2500 రూపాయలు మహిళలకు కావాలి, 500 రూపాయల సిలిండర్ మహిళలకు కావాలి, పింఛన్లు కావాలి, రేషన్ కార్డులు కావాలి. 5 సంవత్సరాల్లో ఒక రేషన్ కార్డు రాలే ఈ కాన్స్టిట్యుయెన్సీలో. మరి ఇలా అప్లికేషన్ తీసుకుంటున్నాం. రేషన్ కార్డు ఇప్పించే బాధ్యతను నేను ఎమ్మెల్యేగా నేను తీసుకుంటాను. పేదవానికి కూడా హాస్పిటల్స్ లో ఛార్జీలు తగ్గిస్తూ ప్రతి ఈ ఆరు గ్యారంటీల్లో ఈ రోజు కావాల్సింది ఎల్లారెడ్డి నియోజకవర్గంలో ప్రత్యేకంగా ఇల్లు కావాలా. ఇలా నాయుడుపేట మండలంలో, నాయుడుపేట గ్రామంలో ఇల్లు కావాలా. మరి తప్పకుండా తెలంగాణ ప్రభుత్వము, మరి మేము ఖచ్చితంగా ఈరోజు ఇల్లు ఇవ్వడానికే ఈ అప్లికేషన్ తీసుకుంటున్నాం.